Praise the Lord. Good morning. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన ఘనమైన నామంలో యేసుతో అనుదినము అని ఈ పరిచర్య ద్వారా ప్రతి దినము దేవుని యొక్క శ్రేష్టమైన వాక్యం వింటున్నా మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. నా ప్రియ సహోదరి సహోదరుడా, మా మినిస్ట్రీని సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే వాక్యంలోనికి వెళ్ళే ముందుగా చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాగణుడవు, పరిశుద్ధుడవు, సకల ఆశీర్వాదములకు సమస్త దీవెనలకు కారణభూతుడా, ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరిని మీరే సరిచేసి నీ మార్గంలో నడిపించి నీ సత్యాన్ని ఆయన మా హృదయం మందు నిలిపి ఆయన ఎటు మేము త్రోవ తొలగిపోకుండా నీ కృపగల హస్తాలతో నడిపించమని, ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని మీరే అభిషేకించమని యేసే పుణ్యనామంలో ప్రార్థించి వేడుకొంచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. దేవుడి రోజు మనతో మాట్లాడుతున్న మాటను శ్రద్ధగా ధ్యానించుకుందాం. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను, ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను అని. ఇది మనం చిన్నప్పటి నుంచి సండే స్కూల్ నుంచి నేర్చుకున్న పాఠం. ఇది సమస్తము కూడా ఆయన మూలముగానే జరిగాయి. అదే యోహాను సువార్త మొదటి అధ్యాయం పద్నాలుగు వచనంలో ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించెను. ఆయన మనతో ఉన్నారు. ఆయన తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుని మహిమ వల్లే ఈరోజు మనం మనం జీవిస్తున్నాం. ఆయన గొప్పవాడు. ఆయన వాక్యాన్ని ఎవరైతే విని నడుచుకుంటారో ఎవ్వరు కూడా దారి తొలగిపోరండి. దేవుని వాక్యము ఏం చేస్తుందంటే మనుషులలో భయాన్ని పుట్టిస్తుంది. వాక్యమే లేకపోతే మనం భయపడం. మనం భయపడాలంటే ఎవరో ఒక వ్యక్తి మనకి ఉండాలి, ఒక మెంటోర్ ఉండాలి. ఒకని భయము మనకి లేకపోతే మనం ఏమో ఏమైపోతామంటే రాక్షసులమైపోతాం, పాపులమైపోతాం, ఏదేదో చేసేస్తాం. కాబట్టి ఆయన నన్ను చూస్తున్నాడు, అతను నన్ను గమనిస్తున్నాడు, మా అమ్మ చూస్తుంది, మా డాడీ చూస్తున్నారు అనే ఒక భయము మనలో ఎప్పుడైతే పుట్టిందో మనం తప్పు దగ్గరికి వెళ్ళలేము. అట్లా ప్రభువు అందరికీ ప్రభు, సర్వ శరీరులందరికీ కూడా ఆయన దేవుడే ఉన్నాడు కనుక ఆయన మనల్ని చూస్తూ ఉన్నాడు. ఆయన వాక్యము మనలో భయాన్ని పుట్టిస్తుంది. ఆ భయము మనిషిలో ఏం చేస్తుందంటే స్థిరత్వాన్ని పెంచుతుంది. అవమానమును అందకుండా ఆ వాక్యం మనల్ని ఏం చేస్తుందంటే ఘనతలో నడిపిస్తుంది. నా ప్రియ సహోదరి సహోదరుడా, నూట పంతొమ్మిది కీర్తన ముప్పై ఎనిమిదో వచనంలో అంటాడు, దేవుని వాక్యము ఆకాశమందు నిత్యము నిలకడగా ఉన్నది అంటాడు.
ఆయన మంచితనము తరతరములు ఉన్నదండి. వాక్యము విని వాక్యాన్ని పాటిస్తూ వాక్య ప్రకారంగా నడుస్తున్న వారిని వారు ఎలా ఉంటారంటే దారి తొలగిపోరు, ఎక్కడ ఎప్పుడు కూడా నష్టపోరు. నష్టం అనేది వారు జీవితంలో చూడరు. వాక్యాన్ని తోచా తప్పక పాటించి ప్రతి ఒక్కరూ ఎలా ఉంటారంటే దేవుడే వారికి మార్గాలను బోధిస్తాడట. నువ్వు వారితో మాట్లాడు, వీరితో మాట్లాడు, నువ్వు వెళుతున్న మార్గం సరైనది కాదు, ఈ మార్గంలో వెళ్ళు, ఆ మార్గంలో వెళ్ళు అని వెనుక నుండి ఒక స్వరము మనకి వినబడుతుంటది. అంటే ఆలోచన మనకి దేవుడు పుట్టిస్తాడు. ఆ ఆలోచన ప్రకారంగా మనం నడుస్తాం. యెషయా గ్రంథము ముప్పయో అధ్యాయము ఇరవై ఒకటో వచనం మనం చూసినట్లయితే, మీరు కుడి తట్టైనను ఎడమ తట్టైనను తిరిగినను ఇదే త్రోవలో దీనిలో నడువుడి అని నీ వెనుక నుండి ఒక శబ్దము నీ చెవులకు వినబడును. మన దేవుడు కౌన్సిలర్, మన దేవుడు ఒక ఆలోచనకర్త, ఆయన మనతో మాట్లాడుతున్నాడు. కనుక మనము దేవుని వాక్యము మనం విని మన దేవుని వాక్యానుసారంగా జీవిస్తే ఆ వాక్యం మనల్ని ఏం చేస్తుందంటే పాపము చేయనివ్వదట. ఎప్పటికప్పుడు కూడా మనల్ని గద్దిస్తుంటది, మనల్ని శుద్ధి చేస్తూ ఉంటది, మనల్ని హెచ్చరిస్తూ ఉంటది. నూట పంతొమ్మిది కీర్తన పదకొండవ వచనంలో కీర్తనకారుడు అంటాడు, నీ ఎదుట పాపము చేయకుండానట్లు నా హృదయములో నీ వాక్యం ఉంచుకొని ఉన్నాను. ఎవరు హృదయములో వాక్యము నిలుస్తుందో వారు ఏ పాపమునకు వెళ్ళరు. ఎందుకంటే మానవ స్వభావం మనకి పాపం చేసేస్తాం, పాపంలో కూరిపోతాం, ఎందుకంటే బలహీనులము కాబట్టి. ఎప్పుడైతే దేవుని వాక్యాన్ని మనం ఉంచుకున్నామో మనల్ని గద్దిస్తూ ఉంటుంది, నువ్వు వెళ్తున్న మార్గం సరైనది కాదు, నువ్వు వెళ్తున్న మార్గము ఆ పాపపు మార్గం అని అని వాక్యం మనల్ని ఎప్పటికప్పుడు కూడా మనల్ని గద్దిస్తూ శుద్ధి చేస్తూ ఉంటది. దేవుని వాక్య సారాంశము సత్యము. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన నియమించిన న్యాయ విధులు నిత్యము నిలు నిలుస్తాయి. ఆయన సమస్తమును ఎరిగిన దేవుడు. భయపడు, వాక్యానికి భయపడు, వాక్యానికి విధేయత చూపు. వాక్యము నిన్ను ఎంత గొప్ప స్థితిలో తీసుకుని వెళ్తుందంటే అది వర్ణించలేము. దేవుని యొక్క దేవుని యొక్క వాక్యాన్ని మనం వింటుండగా, చదువుచుండగా అది జుంటే తేనె ధారల కన్నా మధురమైనది దేవుని యొక్క వాక్యము. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన నియమించిన ప్రతీది కూడా న్యాయ విధులన్నీ కూడా నిత్యము నిలుస్తే అన్నీ కూడా ఆయన స్వాధీన స్వాధీనంలో ఉన్నాయి. ఆయన మాటకు లోబడే ప్రతీది కూడా జీవిస్తుంది, నడుస్తుంది. ఆయన లేకుండా ఏది కూడా లేదు. ఆయన మాట సెలవిస్తే సమస్తము కూడా లయమైపోతాయి, ఉండవు అంతే.
యోహాను రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం పదిహేడవ వచనంలోను, ప్రకటన గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయము మొదటి వచనంలోను, మత్తయి సువార్త ఐదో అధ్యాయం పద్దెనిమిదో వచనంలోను, లూకా సువార్త పదహారో అధ్యాయం ఏడు పదిహేడవ వచనంలోను, లూకా సువార్త ఇరవై ఒకటో అధ్యాయము ముప్పై మూడో వచనంలోను ఆయన సెలవిచ్చిన మాటలు ఏంటంటే, ఆకాశములు భూమి గతించిపోవును గాని నా మాటలు ఏమాత్రము గతింపవు అని మాట్లాడారు. సమస్తము కూడా పోతుంది. మనం ఏమైతే సాధించాలనుకుంటున్నామో, ఏమైతే ఈ భూమి మీద మనం సంపాదించుకోవాలనుకుంటున్నామో, మోసం చేసో లేదంటే ఇంకొక రకంగానో మరొక రకంగానో ఏదైతే మనం సంపాదించి కూడబెట్టుకున్నామో సమస్తము కూడా గతించిపోతుంది దేవుని యొక్క మాట ద్వారా. దేవుని మాట శాశ్వతమైనది. దానిని నమ్ముకుని వారు ధన్యులు. దేవుని యొక్క దేవుని యొక్క మాటను విధేయత కలిగి లోబడేవారు ధన్యులు. నా ప్రియ సహోదరి సహోదరుడా, మనం అనేకమైన మోసాలు చేసో ఒకరినొకరిని చంపుకునో ప్రేమ ఈరోజు చల్లారిపోయింది. అన్నదమ్ముల మధ్య ప్రేమ చల్లారిపోయింది, అక్క చెల్లెల మధ్య ప్రేమ చల్లారిపోయింది, బంధువుల మధ్య ప్రేమ చల్లారిపోయింది, స్నేహితుల మధ్య ప్రేమ చల్లారిపోయింది. ఎందుకు అంటే అక్రమము బాగా పెరిగిపోయింది, డబ్బు వ్యామోహము పెరిగిపోయింది. దాని ద్వారా ప్రేమలు లేవు. డబ్బు కోసం ఏమైనా చేసేస్తున్నారు, ఆస్తుల కోసం ఏమైనా చేసేస్తున్నారు, ప్రేమను ఈజీగా పోగొట్టుకుంటున్నారు. కావలసినటువంటి ఆస్తి నాకు కావాలి, ఈ ఆస్తి వల్ల నేను నాకు ఏమీ అక్కర్లేదు, నా అన్నయ్య అక్కర్లేదు, తమ్ముడు అక్కర్లేదు, చెల్లి అక్కర్లేదు, ఇది ఉంటే చాలు అని శాశ్వతము కాని వాటి కొరకు మనము బంధుత్వాలని తెంచేసుకుంటున్నాం. వాటిని మనం ఏమన్నా పైకి తీసుకొని వెళ్ళగలమా? నో, తీసుకొని వెళ్ళలేము. ఏది కూడా మనతో రాదు. కానీ దేవుని యొక్క ప్రేమ, దేవుని యొక్క భయము, దేవుని యొక్క వాక్యముతో ఉన్నవారు అట్టి రీతిలో ఉండరు. దేవుడే శాశ్వతము, దేవుడే సమస్తము, ఆయన ప్రేమే నిత్యము నిల్చును. నా ప్రియ సహోదరి సహోదరుడా, పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో అంటాడు, సర్వ శరీరులు గడ్డిని పోలిన వారు అంటున్నారు. వారి అంతం ఎలా ఉందంటే గడ్డి పువ్వును పోలి ఉన్నది. గడ్డి ఎండును, పువ్వులు రాలిపోతాయి. అయితే ప్రభు వాక్యము ఎల్లప్పుడూ నిల్చును. నా ప్రియ సహోదరి సహోదరుడా, సమస్తము కూడా లయమైపోతుంది. వాక్యమును నమ్మండి, వాక్యానికి భయపడండి. నన్ను నా ప్రభు చూస్తున్నాడు, నా దేవుడు నన్ను గమనిస్తున్నాడు, ఒక నీడవలె నన్ను ఫాలో అవుతున్నాడని దేవునికి భయపడండి. ఏ పాపం వైపుకు మనం వెళ్ళము. ఆయన సమస్తమును చూచుచున్న దేవుడు మన దేవుడు. వాక్యమే మనకు ఆధారము. ఆ వాక్యమే మనల్ని నిత్య రాజ్యానికి తీసుకొని వెళ్తుంది. భయపడండి, దేవునికి భయపడండి. ఏ మనుషునికి భయపడక్కర్లేదు, ఎవ్వరికి భయపడొద్దు. దేవునికి భయపడి మనము వాక్యానుసారంగా జీవిస్తే మనం నిత్య రాజ్యములో ప్రభు మనల్ని చేర్చును. ఈ మాటలు దేవుడు మనందరి జీవితంలో నెరవేర్చునుగాక. ఆమేన్. God bless you.